Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ఊహలే నా ఊపిరి తొమ్మిదవ భాగాన్ని వినేద్దాం. సంజు, హాసిని ఎప్పటిలా కాలేజీకి వస్తారు. ఆకాష్, సమీర్ కూడా కాలేజీకి వస్తారు. వాసు ఇంకా క్యాంపు నుంచి ఇంకా రానందువలన కాలేజీకి రాడు. సమీర్కి ఇంకా తలనొప్పిగానే ఉంటుంది. క్యాంటీన్కి వెళ్ళి ఒక టీని ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. సంజు సమీర్ వెనకే కూర్చుని ఉంటుంది. సమీర్కి ఇంకా తలనొప్పి తగ్గలేదని తనే లోపలికి వెళ్ళి క్యాంటీన్లో ఉన్న అతని మాటల్లో పెట్టి సమీర్ కోసం స్ట్రాంగ్గా ఒక మంచి కాఫీ పెడుతుంది. తర్వాత వెయిటర్ చేత కాఫీ ఇచ్చి అక్కడి నుంచి సమీర్ని చూస్తూ ఉంటుంది. సమీర్ కాఫీ తీసుకుని తాగుతాడు. ఏంటి కాఫీ ఈరోజు ఎప్పటిలా లేదే అన్నా, ఈ కాఫీ ఎవరు పెట్టారు అని అడుగుతాడు సమీర్. ఎప్పుడు పెట్టే అతనే పెట్టాడు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ వెయిటర్. ఏమైందిరా, ఎందుకలా అడిగావు అని అడుగుతాడు ఆకాష్. ఏం లేదురా, ఇది ఎప్పుడూ ఇక్కడ పెట్టే కాఫీలా లేదు, చాలా బాగుంది, నిజంగా నాకు ఉన్న తలనొప్పి మొత్తం మాయమైంది అని అంటాడు. ఆకాష్కి అనుమానం వచ్చి కిచెన్ వైపు చూస్తాడు. అక్కడ సంజు నవ్వుతూ సమీర్ని చూస్తూ ఉంటుంది. ఆకాష్ అది చూసి కోపంగా ముఖం తిప్పుకొని నాకు పనుందిరా, నేను వెళ్తున్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సమీర్ కూడా కాఫీ తాగి కొంచెం రిలీఫ్గా ఫీల్ అయి అక్కడి నుంచి క్లాస్కి వెళ్ళిపోతాడు. సంజు సమీర్ వెళ్తున్న వైపే నవ్వుతూ చూస్తూ ఉంటుంది. సంజు భుజంపై తడుతూ సమీర్ వెళ్ళిపోయాడు. తమరు ఇంకా గాల్లో తేలడం ఆపి భూమి మీదకి వస్తావా అని అంటుంది హాసిని. సంజు సిగ్గుపడుతూ ఛీ పో హాసిని అని అంటుంది. ఆఖరికి మా రౌడీ బేబీ చేత కూడా సిగ్గుపడేలా చేశారు సారు అని, ఇంకా నువ్వు సిగ్గుపడడం ఆపితే మనం క్లాస్కి వెళ్దాం అని అంటుంది హాసిని. సంజు సరే అని హాసినితో కలిసి క్లాస్కి వెళ్తుంది. సమీర్ వాళ్ళు ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారు. సంజుకి సమీర్ని చూడటం కుదరక పిచ్చెక్కిపోతూ ఉంటుంది. ఒకరోజు నైట్ సంజు ఎలాగైనా సమీర్ని చూడాలని వాసుకు తెలియకుండా వాసు బైక్ తీసుకుని హాసిని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. హాసిని ఫుల్గా నిద్రపోతుంది. సంజు ఫోన్ తీసుకుని హాసినికి ఫోన్ చేస్తుంది. హాసిని ఫోన్ కట్ అవుతుంది అనగా చివరిగా లేచి లిఫ్ట్ చేసి, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అని అడుగుతుంది. ఏం లేదు, ఒకసారి బయటకు రా అని అంటుంది సంజు. టైం పన్నెండు అవుతూ ఉండడం చూసి ఈ టైంలో బయటికి ఎందుకే అని అడుగుతుంది హాసిని. నేను బయటే ఉన్నా, వస్తున్నావా లేదా అని అడుగుతుంది సంజు. ఏంటి బయట ఉన్నావా, వస్తున్నాను ఆగు అని సంజు దగ్గరికి వస్తుంది హాసిని. సంజు హాయ్ అని అంటుంది. అర్ధరాత్రి టైంలో వచ్చి హాయ్ అంటే అని అంటుంది హాసిని. మరేమో సమీర్ని చూసి వన్ వీక్ అయింది, అందుకే చూడడానికి వెళ్దాం అని అంది సంజు. నీకు చిన్న మెదడు చిదిగిందా, ఈ టైంలో సమీర్ని చూడడానికి ఇంటికి వెళ్తావా అని అంటుంది హాసిని. లేదు హాసిని, ఈరోజు బైక్ రేస్ జరుగుతుందంట, సమీర్ ఖచ్చితంగా అక్కడికి వస్తాడు, అందుకే ఒక్కసారి ఒకే ఒకసారి చూసి వద్దాం ప్లీజ్ అంటుంది సంజు. రేపు వెళ్దాంనే, ఇప్పుడు వద్దు అని అంటుంది హాసిని. అంతేలే, హాస్టల్లో ఉన్నప్పుడు నీకు ఐస్ క్రీమ్ తినాలనిపించేటప్పుడల్లా వార్డెన్కి తెలియకుండా గోడ దూకి తీసుకుని వచ్చేదాన్ని, నాకు ఇలానే కావాలి అని అంటుంది సంజు. అబ్బా ప్లీజ్ అలా అనకు, వస్తానులే అని అంటుంది హాసిని. Thanks అని వచ్చి కూర్చో అని అంటుంది సంజు. బైక్ని చూసి హాసిని, బైక్ ఎందుకు తెచ్చావే, స్కూటీకి ఏమైంది అని అడుగుతుంది. దానికి ఏం కాలేదు, మనం వెళ్తుంది బైక్ రేస్ జరిగే దగ్గరకు, అందుకే ఒకవేళ సమీర్ని చూడాలనిపిస్తే ఈ బైక్ తీసుకుని రేస్లోకి పోతా అని అంటుంది సంజు.
చంపుతా రేసులు లాంటివి అన్నావంటే అని బైక్ ఎక్కుతుంది హాసిని. చాలే అని బైక్ స్టార్ట్ చేస్తుంది సంజు. ఇద్దరు సమీర్ని చూడడానికి వెళ్తారు. హాసిని బలవంతంగా సంజుని అక్కడి నుంచి లాక్కుని వస్తుంది. ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. సమీర్, ఆకాష్, వాసు ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. సంజు, హాసిని కూడా వాళ్ళ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ మధ్యలో సమీర్ని దొంగచాటుగా చూడడానికి వెళ్తూ హాసినితో కూడా నానా సర్కస్లు చేయిస్తూ హాసినితో తిట్లు తింటూ ఉంటుంది. హాసిని కూడా సంజుని తిడుతున్నా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. కానీ హాసినిని ఎక్కడో చిన్న భయం ఉంటుంది, సమీర్ ఒకవేళ సంజుని యాక్సెప్ట్ చేయకపోతే సంజు ఏమైపోతుందో అని. అందుకే ఒకరోజు సంజుతో మాట్లాడుతుంది. సంజు, నాకు ఒక ప్రామిస్ చేస్తావా అని అడుగుతుంది హాసిని. ఏంటి ముందు చెప్పు అని అంటుంది సంజు. ఇలా జరుగుతుందని చెప్పడం లేదు, ఒకవేళ జరుగుతుందేమో అని భయంతో అడుగుతున్నా అని అంటుంది హాసిని. విషయం ఏంటో చెప్పకుండా నాకెలా అర్థమవుతుంది అని అంటుంది సంజు. అదే సంజు, నువ్వు సమీర్కి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత నీ ప్రేమ విషయం చెబుతానన్నావు కదా. హా, అయితే ఇప్పుడేమైంది? హే, నన్ను చెప్పనివ్వు, మరి గ్యాప్ లేకుండా చెప్పు అని అంటుంది సంజు. ఒకవేళ సమీర్ నిన్ను యాక్సెప్ట్ చేయకపోతే నువ్వు ఎలాంటి పిచ్చి డెసిషన్ తీసుకోవు కదా అని అంటుంది. కొంచెం సీరియస్గా సంజు, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను అని అడుగుతుంది. అది నువ్వు సమీర్ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమను చూస్తుంటే నాకు భయం వేస్తుంది, అందుకే అడిగాను అని అంటుంది హాసిని. లేదు, నేను అలాంటి పిచ్చి పనులు చేయను అని అంటుంది సంజు. ప్రామిస్ చేయి అయితే అని అడుగుతుంది హాసిని. హాసిని చెయ్యి తీసుకుని తన చెయ్యి దాని మీద ఉంచి ప్రామిస్, ఎప్పటికీ అలాంటి పని చేయను అని అంటుంది సంజు. ఇది చాలు, నువ్వు డిస్టర్బ్ అవ్వకుంటే ఎలాగోలా నేనే సమీర్ని బ్రతిమలాడి అయినా ఒప్పిస్తాను అని అంటుంది హాసిని. సరేలే, ముందు ఎగ్జామ్ సంగతి చూడు అని అంటుంది సంజు. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. ఇటు సంజు, హాసిని, అటు సమీర్ వాళ్ళు ఎగ్జామ్స్ బాగా రాశారు. సంజు ఫేర్వెల్ పార్టీకి సంబంధించిన బాధ్యతలు తీసుకుంది. ప్రియా ఈసారి ఆకాష్ని తన సొంతం చేసుకోవాలని ప్లాన్ వేసింది. ఆకాష్ ఈ పార్టీలో సంజుని దక్కించుకోవాలని ఫిక్స్ అయ్యాడు. పాపం ఇవేవీ తెలియని సంజు, హాసిని తమ ప్రేమను పెంచి ప్రేమించిన వాడి ముందు చెప్పడానికి నిమిషాలు లెక్కబడుతూ ఆ క్షణం కోసం ఎదురు చూస్తున్నారు. సంజు చెప్పినట్టు ఫంక్షన్ కోసం అన్నీ రెడీ అయ్యాయి. సంజు బ్లూ కలర్ శారీ కట్టుకుని సింపుల్గా రెడీ అవుతుంది. హాసిని కూడా గ్రీన్ కలర్ శారీలో రెడీ అయ్యి సంజుతో కలిసి కాలేజీకి వెళ్తుంది. సంజు మిగిలిన ఏర్పాట్లు చూస్తూ ఎవరికి ఏం చేయాలో చెబుతూ అన్నీ రెడీ అయ్యాయో లేదో గమనిస్తూ ఉంటుంది. ఆకాష్ సంజు దగ్గరికి వచ్చి, సంజు నువ్వు ఈ శారీలో బ్యూటిఫుల్గా ఉన్నావు అని అంటాడు. Thanks Akash అని. నువ్వే నువ్వే వచ్చావు, సమీర్ ఏడి అని అడుగుతుంది సంజు. నేను కాంప్లిమెంట్ ఇస్తే ఆ సమీర్ గురించి అడుగుతుంది అనుకొని హా వస్తున్నాడు అని అంటాడు ఆకాష్. త్వరగా వస్తే బాగున్ను అని అంటుంది సంజు. ఎందుకంత తొందర, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పాను కదా, నువ్వు టెన్షన్ పడకు అని అంటాడు ఆకాష్. అసలు ఏం చేసావు అని అడుగుతుంది సంజు. సమీర్ రాగానే నీకు చెబుతాను, నువ్వు ప్రపోజ్ చేద్దువు గాని అని అంటాడు. సరే అని హాసిని దగ్గరికి వెళ్తుంది సంజు. ఆకాష్ ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తూ సంజుని చూస్తూ ఉంటాడు. ప్రియా వాళ్ళ బ్యాచ్ ఒక పక్కగా కూర్చుని ఉంటారు. సంజు హాసిని మాట్లాడుకుంటూ ఉంటే ప్రియా వాళ్ళని పిలుస్తుంది. ఏంటి అని అంటుంది సంజు. కొంచెం మాకు జ్యూస్ తీసుకుని వస్తావా అని అడుగుతుంది ప్రియా.
హాసిని వాళ్లకు జ్యూస్ ఇస్తుంది. ప్రియా జ్యూస్ తీసుకుని కావాలని ఒక గ్లాస్ హాసిని శారీ మీద వంపుతుంది. హో సారీ హాసిని, చూసుకోలేదు సారీ అని అంటుంది ప్రియా. It's okay అని అంటుంది హాసిని. ఏదో అవబోతుండగా హాసిని సంజు చేయి పట్టుకొని వద్దు అని సైగ చేస్తుంది. సంజు ఊరుకుంటుంది. హాసిని క్లీన్ చేసుకోవడానికి ఒక రూమ్కి వెళ్తుంది. హాసిని ప్రియని తిట్టుకుంటూ తన శారీ క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. ఈలోపు ప్రియా కూల్ డ్రింక్లో మందు కలిపి ఆకాష్కి ఇస్తుంది. ఆకాష్ నవ్వుతూ కూల్ డ్రింక్ తాగి తను మత్తు మందు కలిపి సంజు కోసం తెచ్చిన కూల్ డ్రింక్ని అనుకోకుండా ప్రియాకి ఇస్తాడు. ప్రియా కూడా ఆ డ్రింక్ తాగి మత్తుగా అనిపిస్తుంటే ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళి అక్కడే స్పృహ కోల్పోయింది. ప్రియా ఫ్రెండ్ తనని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇటు హాసిని రాకపోయేసరికి సంజు హాసినిని వెతుక్కుంటూ వెళ్తుంది. సంజుని చూసిన ఆకాష్ కూడా సంజు వెనకే వెళ్తూ ఉంటాడు. సంజు హాసినిని ఉన్న రూమ్లోకి వెళ్ళి హాసిని అని పిలుస్తుంది. హాసిని జవాబిచ్చేలోపే ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని ఆకాష్ లోపలికి వచ్చి సంజు అని పిలుస్తాడు. హాసిని ఆకాష్ మాటలు విని ఆగిపోతుంది. సంజు ఆకాష్ని చూస్తూ నువ్వేంటిక్కడ అని అడుగుతుంది. ఆకాష్ తూలుతూ సంజు దగ్గరికి వస్తూ నీకోసమే సంజు అని అంటాడు. సంజు డౌట్గా తాగావా అని అడుగుతుంది. హా అని సంజు దగ్గరికి వస్తూ I love you Sanju అని అంటాడు ఆకాష్. ఆ మాట విని హాసిని షాక్ అవుతుంది. తనకు నోట మాట రావడం లేదు. అలాగే అక్కడే కూలబడి ఆకాష్ మాటలు వింటూ ఉంటుంది. ఆకాష్ మత్తుగా తూలుతూ I love you Sanju అని సంజు దగ్గరికి వస్తూ అంటాడు. ఆకాష్, నేను ఆల్రెడీ నీకు చెప్పాను నేను సమీర్ని లవ్ చేస్తున్నానని, ఇంకా నీకు అర్థం కాలేదా అని అడుగుతుంది సంజు. హే నోర్ముయ్, ఏంటి ఓ సమీర్ సమీర్ని చచ్చిపోతున్నావు, ఏముంది వాడిలో, ఆ? నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు అర్థం కావడం లేదా అని అంటాడు ఆకాష్. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు ఆకాష్, మర్యాదగా అడ్డు తప్పుకో అని అంటుంది సంజు. లేదు, ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తి లేదు. ఇప్పటికే నిన్ను నమ్మించడానికి నా వైపు తిప్పుకోవడానికి చాలా వరకు నటించాను, కానీ నా వల్ల కాదు. ఈరోజు అటో ఇటో తేలిపోవాల్సిందే అని సంజు దగ్గరికి వస్తాడు ఆకాష్. ఛీ, నువ్వు మారవు అని నిన్ను గుడ్డిగా నమ్మినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అని, ఇదిగో చూడు, నాకు ఏ చిన్న ఇబ్బంది కలిగినా మా అన్నయ్య నిన్ను ఫ్రెండ్ అని కూడా చూడడు, అక్కడికక్కడికే నరికేస్తాడు అని అంటుంది సంజు. ఆకాష్ ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తూ, ఏంటి వాసునా, వాడు నిన్ను కాపాడతాడా? అసలు నీకో విషయం తెలుసా, నా మాటలు నమ్మి నేను చేసే పనులన్నిటికీ నాకు హెల్ప్ చేసింది మీ అన్నయ్యనే అని అంటాడు. వాట్, అబద్ధం అని అంటుంది సంజు. నిజం సంజు, వాడికి నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావని తెలుసు, బట్ ఎవరో తెలీదు. నేను చెప్పింది నమ్మి నా వలలో చిక్కుకున్నాడు. సో ఇప్పుడు ఇక నీ వంతు అని సంజు చీర కొంగుని పట్టుకుని లాగుతాడు ఆకాష్. సంజు కోపంగా ఆకాష్ని కొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది. కానీ ఆకాష్ సంజు చేతిని పట్టుకుని, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, హా? నువ్వు కొట్టిన ప్రతిసారి ఊరుకుంటావు అనుకున్నావా? కానీ ఈసారి అలా కాదు అని సంజు బుగ్గలు పట్టుకుని గోడకు గోడకు ఆనించి సంజు దగ్గరికి వెళ్తుంటే సంజు తన బలం కొద్దీ ఆకాష్ని నెడుతూ ఉంటుంది. కానీ ఆకాష్ని ఎంత నెడుతున్నా దానికి వంద రెట్లు పది రెట్లు ఎక్కువ బలంతో మళ్ళీ సంజు మీదకు వస్తూ ఉంటాడు. సంజుకు ఏం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న కర్రతో ఆకాష్ని కొట్టబోతుంది. ఈలోపు ఆకాష్ సంజు చెంపపై చాచి కొడతాడు. సంజు వెళ్ళి గోడకు గుద్దుకొని అమ్మా అని అంటూ స్పృహ కోల్పోయింది. తన తల నుంచి రక్తం ఆగకుండా వస్తూ ఉంటుంది. నైట్ పదిన్నర.
ప్రభ గుమ్మం ముందు కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన రాఘవ ప్రభ ఏడవడం చూసి, ఏమైంది ప్రభ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. ప్రభ రాఘవని చూస్తూ, మన సంజు కనిపించడం లేదండి అని అంటుంది. ఏంటి ప్రభా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? సంజు కనిపించకపోవడం ఏంటి, అసలు ఏమైంది అని అడుగుతారు రాఘవ. సంజు హాసిని కలిసి సాయంత్రం కాలేజీకి వెళ్ళారు. ఇప్పటి వరకు ఇంటికి తిరిగి రాలేదు. ఫోన్ చేస్తుంటే తీయడం లేదు. నాకు భయం వేసి వాసుకు చెప్పాను, వాడు వెతకండి వెతకడానికి వెళ్ళాడు అని చెప్ ఏడుస్తూ చెబుతుంది. రాఘవ లోపల భయంగా ఉన్న ప్రభాను ఓదార్చుతూ సంజుకు ఏం కాదని చెబుతూ ఉంటారు. వాసు బైక్పై అంతా వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఏదో అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. వాసు లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. అటువైపు నుంచి హాసిని ఏడుస్తూ ఉంటుంది. హలో, ఎవరు మాట్లాడేది అని అంటాడు వాసు. అన్నయ్య అని ఇంకా నోటి నుంచి మాటలు రాక ఏడుస్తూ ఉంటుంది హాసిని. వాసు కంగారు, హాసిని ఏమైందిరా, అసలు మీరు ఏమైపోయారు, మేము మీకోసం ఎంత కంగారు పడుతున్నామో తెలుసా, అసలు ఎక్కడున్నారు అని అడుగుతాడు వాసు. అది అది హాస్పిటల్లో ఉన్నామన్నయ్య అని అంటుంది హాసిని. ఏంటి హాస్పిటల్లోనా, ఎందుకున్నారు అసలు సంజు, మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు అని అడుగుతాడు వాసు. అన్నయ్య నేను ఇప్పుడు ఏం చెప్పలేను, నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కి వచ్చేయ్ అని అంటుంది. హా నేను వస్తున్నాను రా, నువ్వు కంగారు పడకు అని ప్రభా వాళ్ళకు జానకి వాళ్ళకు చెప్పి హాస్పిటల్కి వస్తాడు వాసు. వీళ్ళు వెళ్ళేసరికి హాసినికి హాసిని సంజు బ్లడ్ ఇచ్చి బయటకు వస్తుంది. హాసిని ప్రభాను చూడగానే హాసిని పరుగున వెళ్ళి ఆవిడని కౌగులించుకుని ఏడుస్తూ ఉంటుంది. ప్రభా కంగారుగా, హాసిని ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, సంజు ఏది అని అడుగుతారు. హాసిని ప్రభా చేయి పట్టుకుని ఐసీయూ దగ్గరికి తీసుకెళ్లి డోర్ వైపు చెయ్యి వేస్తుంది. చేయి చూపిస్తుంది. అందరూ అటు చూస్తున్నారు. ఆ అద్దంలో నుంచి అందరికీ బెడ్పై తలకు కట్టుతో స్పృహ లేకుండా ఉన్న సంజు కనిపిస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ప్రభా ఏడుస్తూ హాసినిని చూసి, ఏమైంది నా సంజు, ఆ గాయం ఏంటి అని అడుగుతుంది. రాఘవకైతే నోట మాట రాక అలా ఉండిపోతారు. అసలు ఇదంతా ఏం ఏం ఎలా జరిగింది హాసిని అని అడుగుతాడు వాసు. హాసిని ఏడుస్తూ ఆకాష్ సంజుకి చెప్పిందంతా చెప్పి సంజుని కొట్టాడు అని తను కాపాడిందని చెబుతూ ఇంకా గట్టిగా ఏడుస్తుంది. అది విన్నాక వాసుకి తన మీద తనకే పిచ్చ కోపం వస్తుంది. ఆకాష్ మాటలు నమ్మి తను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలిసాక ఆకాష్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఈలోపు డాక్టర్ అక్కడికి వస్తాడు. అందరూ డాక్టర్ చుట్టూ చేరి సంజుకు ఎలా ఉందని అడుగుతారు. తన గురించి మేము ఇప్పుడే ఏం చెప్పలేం, తల దెబ్బ తగిలి చాలాసేపు అయింది, పైగా చాలా రక్తం పోయింది, ప్రస్తుతానికి తనకు బ్లడ్ ఎక్కిచ్చాం, ఎప్పుడు స్పృహలోకి వస్తుందో చెప్పలేం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు డాక్టర్. వాసు ఇంకా తన వల్ల కాక ఏడుస్తూ రాఘవని గట్టిగా కౌగులించుకుంటాడు చిన్న పిల్లాళ్ళ. రాఘవ వాసుకి ధైర్యం చెబుతాడు. తర్వాత రోజు వాసు ఆకాష్ దగ్గరకు కోపంగా వెల్ వెళ్తాడు. కానీ ఆకాష్ అక్కడ ఉండడు, అబ్రాడ్ వెళ్ళాడని చెబుతారు. వాసు ఇంకేం చేయలేక హాస్పిటల్కి తిరిగి వస్తాడు. అప్పటికే హాసిని అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. వారం రోజుల తర్వాత సంజు స్పృహలోకి వస్తుంది. అందరూ సంజుని పలకరిస్తున్నారు. కానీ సంజు మనసు మనసులో లేదు, ఎవరి మాటలు తన చెవుకెక్కడం లేదు.
నన్ను క్షమించరా అని అడుగుతాడు వాసు. లేదన్నయ్య, నాకు నీ మీద ఎటువంటి కోపం లేదు, నువ్వు బాధపడకు అని హాసిని ఏది అని అడుగుతుంది. ఇంతవరకు ఇక్కడే ఉండేది, ఏమో ఏదో పని మీద బయటికి వెళ్ళినట్టుంది అని సంజుని రెస్ట్ తీసుకోమని చెప్తాడు. అన్నయ్య నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడుగుతుంది సంజు. ఏంటి సంజు? నన్ను సమీర్ దగ్గరికి తీసుకుని వెళ్ళవా అని అడుగుతుంది సంజు. ఇప్పుడా? ఇప్పుడెందుకు? నువ్వు ముందు రెస్ట్ తీసుకోవాలి అని అంటాడు. ప్లీజ్ అన్నయ్య, నేను సమీర్కి నా ప్రేమ గురించి చెప్పాలి, ప్లీజ్ నన్ను తీసుకుని వెళ్ళు, తన్ని చూసే చూసే వరకు నా మనసు మనసులా ఉండడం లేదు, ప్లీజ్ అని ఏడుస్తుంది. రాఘవ, ప్రభ చాలా నచ్చ చెప్పాలని చూస్తారు కానీ సంజు వినదు. ఇక చేసేదేమీ లేక డాక్టర్ పర్మిషన్ తీసుకుని వాసు సంజుని సమీర్ ఇంటికి తీసుకుని వెళ్తాడు. సంజు ఎంతో హ్యాపీగా సమీర్ ఇంట్లోకి వెళ్తుంది. కానీ అక్కడ జరుగుతుంది చూసి తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అవుతుంటే నిలబడే ఓపిక లేక అక్కడే కూలబడి సమీర్ని చూస్తూ ఉంటుంది. సమీర్ ఆశాకి ప్రపోజ్ చేసి తన వేలికి రింగు తొడుగుతూ ఆశ కూడా సమీర్ని హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తుంది. సంజుకి అప్పుడు అర్థమవుతుంది ఆశ ఇన్నాళ్ళు తన బావ అని చెప్పింది సమీర్ గురించే అని. సంజు ఇంకా అక్కడ ఉండలేక బయటకు వచ్చి వాసుని చూస్తుంది. సంజు ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు వాసు. ఇంకా తన వల్ల కాక గట్టిగా ఏడుస్తూ నేలపై కూర్చుని ముఖం మోకాల్లో దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది సంజు. వాసు సంజుకి ఏం చే ఏం అయ్యిందో అర్థం కాక సంజు ఏడుస్తుంటే చూడలేక ఏమైందని చెప్పమని అడుగుతాడు. ఓడిపోయాను అన్నయ్య, సమీర్ విషయంలో నేను ఓడిపోయాను అని అంటుంది సంజు. ఏం మాట్లాడుతున్నావురా అని అడుగుతాడు వాసు. సమీర్ మనసులో ఆల్రెడీ ఒకరున్నారన్నయ్య అని ఆశ గురించి చెబుతూ ఏడుస్తుంది సంజు. సంజు ఏడవకు ప్లీజ్, వాడితో నేను మాట్లాడతాను, కావాలంటే వాడు కాళ్ళు పట్టుకునైనా ఒప్పిస్తాను అని అంటాడు వాసు. వద్దు వద్దన్నయ్య, సమీర్కి ఆశాకి ఈ విషయం తెలియకూడదు, ఆశ అక్కకి ఎవ్వరూ లేరురా, ఇప్పుడిప్పుడే తన బావ ప్రేమలో ఆ లోటు తీరుతుందని చెప్పేది, అలాంటిది మళ్ళీ నేను సంతోషిని దూరం చేయలేను, తోడబుట్టుకుపోయిన సొంత అక్కలానే ఫీల్ అయ్యా, అలాంటిది తన లైఫ్ని ఎలా లాగేసుకోగలను అని అంటుంది. మరి నువ్వు నీ సంగతి ఏంటి అని అడుగుతాడు వాసు. నాకు మీరున్నారుగా అని స్పృహ కోల్పోతుంది సంజు. వాసు కంగారుగా సంజుని ఎత్తుకొని హాస్పిటల్కి వస్తాడు. డాక్టర్ చెక్ చేసి తను చాలా స్ట్రెయిన్ ఫీల్ అవుతుందని, తనను చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి డిశ్చార్జ్ చేస్తారు. వాసు, రాఘవ, ప్రభ సంజుని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. కానీ సంజు తను చెప్పినట్లు అంత ఈజీగా సమీర్ని మర్చిలే మర్చిపోలేకపోతుంది. అప్పుడప్పుడు సంజు కలలో ఆకాష్ తన పట్ల ఎలా బిహేవ్ చేశాడో గుర్తొచ్చి పిచ్చిదానిలా అరుస్తూ రూమ్ అంతా చిందరవందర చేసేది. వాసు సంజుని అలా చాలా వరకు కూల్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ముందుగా ఆ ఊరు నుంచి, ఆ జ్ఞాపకాల నుంచి సంజుని దూరంగా తీసుకుని వెళ్తాడు. సంజుకి బ్రెయిన్ వాష్ చేసి మళ్ళీ కాలేజీలో చేర్పించి సంజుని మామూలు మనిషిని చేస్తాడు. కానీ ఎక్కడా సమీర్ ప్రస్తావన తీసుకుని రాడు.
అది గతం, ఇప్పుడు ప్రస్తుతం. వాసు చెప్పడం పూర్తి చేసి వికాస్ని చూస్తూ, ఇది జరిగింది వికాస్ గారు, సంజుకి సమీర్ ఎదురు కాకూడదని నేను ఇన్నాళ్ళు సమీర్కి దూరంగా వెళ్ళిపోయానని అంటాడు. ఇంత జరిగిందా, కానీ హాసిని ఏమైంది అంటాడు వికాస్. సంజుని హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు ఉంది, తర్వాత కనిపించలేదు. సమీర్ విషయం ఆలోచిస్తూ హాసిని విషయమే మర్చిపోయాం. నెల రోజుల తర్వాత హాసిని వాళ్ళ ఇంటికి వెళ్తే తాళం వేసి ఉంది. పక్కన వాళ్ళను అడిగితే ఎక్కడికో వెళ్ళిపోయిందని చెప్పారు. సంజు ఇంకా మెంటల్ స్ట్రెయిన్కి లోనైంది, కానీ ఎంత వెతికినా తన ఆచూకీ మాత్రం తెలియలేదు. మళ్ళీ ఇప్పుడు సంజు సమీర్ సమీర్ దగ్గరే వర్క్ చేస్తూ మళ్ళీ లైఫ్తో ఫైట్ చేయడం మొదలుపెట్టింది. కానీ మళ్ళీ ఆకాష్ మా లైఫ్లోకి ఎంటర్ అయ్యాడని కోపంగా అంటాడు. ఆకాష్ ఇంత మోసం చేస్తాడనుకోలేదు, వెంటనే ఈ విషయం సమీర్కి చెప్పాలి అని అంటాడు వికాస్. వద్దు వికాస్, ఇవేం వద్దు అలా చెప్పి సమీర్ని ఆశని విడదీయలేం అని అంటాడు. సమీర్ ఆశ అసలు కలిస్తే కదా విడిపోవడానికి అని అంటాడు వికాస్. వాసు ఏంటి అని ఆశ్చర్యపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.